ఉదయ సాయంత్రముల ఉత్పత్తులను నీవు సంతోషభరితములుగా చేయుచున్నావు. కీర్తనలు అరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ఉదయం పెందలాడే లేచి కొండమీదికి వెళ్ళి దేవుడు ఉదయాన్ని ఎలా తయారు చేస్తాడో పరిశీలించండి. దేవుడు సూర్యుణ్ణి పైకి నెడుతున్న కొలది ఆకాశంలోకి బూడిద రంగు మెల్లిమెల్లిగా కరిగిపోతుంది. అన్ని రంగులు కాస్త కాస్త అక్కడక్కడ ప్రత్యక్షమవుతాయి. అవన్నీ క్రమంగా మిళితమై ఒకే ధవళకాంతిగా మారేవేళకు సూర్యబింబం ప్రత్యక్షమవుతుంది. దినకరుడు ఠీవిగా బయలుదేరి తన కిరణాలను భూమిపై కురిపిస్తుంటే ఆ సంధ్యారుణిలో ప్రకృతి దేవుని మహిమను వర్ణిస్తూ గొంతెత్తి పాడే పాటను వినండి. సంజకాంతుల కెంజాయలో మంజుల స్వరమొకటి విన్నాను, దినమంతా నీతో ఉన్నాను, సంతోషంగా ఉండు. ఉదయవేళ వ్యాపించే నిర్మలమైన కాంతి సత్యం గురించి నా హృదయం తహతహలాడేలా చేసింది. ఆ సత్యమే నన్ను ఉదయమంతా స్వచ్ఛంగా చేసే మహిమ కలది. అది ప్రకృతి ఆలపించే మధుర గీతికలో శృతి కలవడానికి నాకు తోడ్పడుతుంది. ఉషోదయవేళ విసిరే గాలి నా నాసికారంధ్రాలలో జీవాన్ని ఊదిన దేవునిలో నేను నా ఆశలు నిలుపుకునేలా చేసింది. ఆయన తన ఊపిరితోనూ తన మనసుతోనూ తన ఆత్మతోనూ నన్ను నింపి ఆయన ఆలోచనలే నేను ఆలోచించేలా, ఆ జీవితాన్నే నేను జీవించగలిగేలా, అందులోనే నా బ్రతుకును నిలుపుకుని మహిమను పొందగలిగేలా ప్రార్థించేలా చేసింది. దేవుడు ఇచ్చే ఉదయాలు రాత్రులు లేకపోతే మానవ మాత్రులం మనమెలా బ్రతకగలం? రాత్రికి పగటికి మధ్య వేగుచుక్క పొడిచిన వేళ, నీడల జాడలు నిశ్శబ్దంగా కదిలిపోతున్న వేళ నిన్ను నడిపిస్తాడు, పర్వతాలు వంచుతాడు, ఎడార్లు పూలు పూస్తాయి, మారా ధార మధురమవుతుంది. ఈ జీవనయాత్రంతా తెలుసా జైత్రయాత్రని? ఉదయాన్నే ఆయన ఆరాధిస్తే నిజమే ఇది ప్రతినిత్యం.